బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. దేశ భవిష్యత్తుని కాపాడుతామని చెప్పినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు పూనుకున్నారు. ఈ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షణ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని రాస్తారోకోలు పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా ఇవాళ విశాఖపట్నం గురుద్వారా జంక్షన్ దగ్గర ఆటో కార్మికులు ప్రభుత్వ రంగ పరిశ్రమలు పరిరక్షించాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెంటనే ఆపాలని చెప్పి, స్టీల్ ప్లాంట్ కావలసిన ముడి సరుకులు ప్రభుత్వం సరఫరా చేయాలనేటువంటి డిమాండ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ తక్షణమే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన విరమించాలని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కావలసిన బొగ్గు, ఇసుక, ఇతర ఐరన్ ఓరు ఇచ్చి ప్రభుత్వ రంగ పరిశ్రమని కాపాడాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేపడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడండి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.
కాపాడండి, కాపాడండి. కాపాడండి, కాపాడండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you.